భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ సైనిక చర్యను చేపట్టినందుకు తెలంగాణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు ఆకాశవాణితో మాట్లాడుతూ.
నేను పాలకూరి రవి. ఆపరేషన్ సిందూర్ పట్ల ఒక భారతీయుడిగా నేను హర్షం వ్యక్తం చేస్తున్నా.
నేను భువనగిరి సతీష్ బాబు, సీనియర్ న్యాయవాది. పహల్గాం టెర్రరిస్ట్ అటాక్ కు కౌంటర్ అటాక్ గా ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం చేసి పాకిస్తాన్ లో ఉన్న 9 టెర్రరిస్ట్ సంస్థల్ని మట్టిలో కలిపిన విషయం అందరికీ తెలిసి.
చంద్రాకర్ రెడ్డి, వెంకటాంపల్లి గ్రామము, వేములవాడ మండలము, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఆపరేషన్ సింధూరు అని పేరు పెట్టి ఉగ్రవాదుల శిక్షణ శిబిరాలపైన బంబార్డ్మెంట్ చేయడం జరిగింది. దీనికి దేశ ప్రజలు చాలా సంతోషపడుతున్నారు.
కల్నల్ భిక్షపతి. భారతీయ సైన్యం పాకిస్తాన్లో క్షిపణులను వాడి 9 ప్రాంతాలలో వినాశనం చేయటం జరిగింది.
ఆపరేషన్ సింధూర్ చాలా ఆలోచించి, ప్లాన్ చేసి, అన్ని విభాగాలు కలిసి చేసిన ఒక ఆపరేషన్ ఇది.
ఆపరేషన్ సింధూర్ ద్వారా నిన్న వాళ్లకు గుణపాఠం జరిగిందో, ఇప్పటికైనా పాకిస్తాన్ కనువిప్పు కలగాలి.
పాక్ ఆక్రమిత కాశ్మీర్ పై భారత్ ఆర్మీ దాడి చేయడం ఎంతో సంతోషించ విషయం ఇది.
ఆపరేషన్ సింధూర్ ప్రారంభించింది. చాలా హర్షణీయ దగ్గ విషయము.
ఆపరేషన్ సింధూర్ అనేది ఒక అత్యద్భుతమైన సాహసోపేతమైన నిర్ణయం.